సంధ్యా ఆక్వా వాళ్ళు, ఆక్వా ఎక్స్పోర్ట్స్ వాళ్ళు మొన్న ఒక ప్రెస్ రిలీజు ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగున ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చారండి. ఆ ప్రెస్ రిలీజ్లో ఏమన్నారంటే, మేము ఏదైతే డ్రై ఈస్ట్ని బ్రెజిల్ దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకున్నామో ఆ డ్రై ఈస్ట్ కంటైనర్ని బ్రెజిల్ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు తనిఖీ, వాళ్ళు దాన్ని చెక్ చేసి దాన్ని సర్టిఫై కూడా చేశారు. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున Ministry of Agriculture, Livestock and Food Supply వాళ్ళు దీన్ని పరిశీలించి, కంటైనర్లో స్టాక్ పరిశీలించి మాకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారని మెన్షన్ చేశారు. The product consignment from I C C Brazil had been duly certified for its contents. దానిలో ఉన్న పదార్థాలు అన్నింటినీ కూడా చెక్ చేసి సర్టిఫై చేశారంట. The product consignment from I C C Brazil had been duly certified for its contents by Ministry of Agriculture, Livestock and Food Supply, Federal Republic of Brazil, vide their certificate dated seventeen one twenty twenty four. Date జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున బ్రెజిల్ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ మంత్రిత్వ శాఖ వారు ఈ కంటైనర్ ఏదైతే ఉందో S E K U four three seven five three eight zero, ఈ కంటైనర్లో ఉన్నటువంటి పదార్థాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిని చక్కగా వాటికి చక్కగా సర్టిఫికేట్ ఇచ్చారంట. ఎప్పుడండి? జనవరి పదిహేడవ తేదీన. And thereafter the consignment had been shipped and reach from Santos port, Brazil, via transshipment at Hamburg port, Germany to Visakhapatnam port, Andhra Pradesh on sixteen three twenty twenty four. పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున Ministry of Agriculture, Government of Brazil వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత the consignment had been shipped. Santos port నుంచి ఈ కన్సైన్మెంట్ బయలుదేరిందంట. బయలుదేరి హ్యాంబర్గ్ పోర్ట్ జర్మనీ ద్వారా విశాఖపట్నం పోర్టుకి పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చిందంట. ఇది సంధ్యా ఆక్వా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో ఉందండి. ఇప్పుడు దీనికి సంబంధించి నిజమేంటో చూద్దాం, అసలు ఏం జరిగిందో. ఈ కంటైనర్ ఏదైతే ఉందో S E K U four three seven five three eight zero container ఏదైతే ఉందో, ఈ కంటైనర్ని శాంటోస్ పోర్ట్ నుంచి మన విశాఖపట్నం పోర్ట్ వరకు తరలించినటువంటి కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ పేరు one Ocean Network Express. Ocean Network Express అండి. ఇది వారి website, Ocean Network Express O N E. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఎవరైనా సరే ఈ కంటైనర్ నెంబర్ని S E K U four three seven five three eight zero container number కొడితే ఆ కంటైనర్ ఏ టైంకి శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరింది, ఏ టైంకి హ్యాంబర్గ్ జర్మనీ చేరుకుంది, ఏ టైంకి విశాఖపట్నం పోర్టుకు వచ్చింది, అన్ని మినిట్ టు మినిట్ మీకు డేటా కనపడుతుందండి. ఇది వాళ్ళ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, శాంటోస్ పోర్ట్ బ్రెజిల్ నుంచి నావియోస్ డొమినో, ఇది షిప్ పేరండి, నావియోస్ డొమినో అనే షిప్ ద్వారా శాంటోస్ పోర్ట్ బ్రెజిల్ నుంచి ఈ కంటైనర్ ఎప్పుడు బయలుదేరిందండి?
Fourteen one twenty twenty four at nineteen thirty five hours, జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరింది. ఎక్కడికి? హ్యాంబర్గ్ పోర్ట్ జర్మనీకి. హ్యాంబర్గ్ పోర్ట్ జర్మనీలో ఈ షిప్ నావియోస్ డొమినో షిప్పు చేరిన తర్వాత అక్కడి నుంచి ఈ కంటైనర్ని గ్జిన్ లియాన్ యున్గాంగ్ గ్జిన్ లియాన్ యున్గాంగ్ అనే షిప్లోకి మార్చి దాన్ని విశాఖపట్నం పంపించడం జరిగింది. ఇప్పుడు మినిట్ టు మినిట్ ఏం జరిగిందో ఒక్కసారి వాళ్ళ వెబ్సైట్లో ఉన్న డేటా ప్రకారం చూసినట్లయితే ఈ కంటైనర్ని ఇరవై తొమ్మిది పన్నెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన ట్రాన్స్టెక్ వరల్డ్ లాజిస్టికా అనేటటువంటి ఒక లాజిస్టిక్ కంపెనీస్ యార్డ్కి పంపించడం జరిగింది. అక్కడి నుంచి ఈ కంటైనర్ లోడ్ అయ్యి fourteen one twenty twenty four జనవరి పద్నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్న మళ్ళీ శాంటోస్ పోర్టుకు రావటం జరిగింది. శాంటోస్ పోర్టుకి రాగానే ఈ కంటైనర్ని నావియోస్ డొమినో అనే షిప్లోకి లోడ్ చేయటం జరిగింది మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి. లోడింగ్ అయిపోయిన తర్వాత అదే రోజు సాయంత్రం నైన్టీన్ థర్టీ ఫైవ్ అవర్స్కి, ఏది జనవరి పద్నాలుగు సాయంత్రం నైన్టీన్ థర్టీ ఫైవ్ అంటే ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శాంటోస్ పోర్ట్ నుంచి నవియోస్ డొమినో అనే షిప్ బయలుదేరి హ్యాంబర్గ్ పోర్టుకి ఎప్పుడు రీచ్ అయిందండి? ఐదో తేదీ ఫిబ్రవరి ఐదో తేదీన హ్యాంబర్గ్ పోర్టుకు రీచ్ అవటం జరిగింది. అంటే దీని ద్వారా స్పష్టంగా ఏం తెలుస్తోందండి? జనవరి పద్నాలుగు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శాంటోస్ పోర్ట్ నుంచి కంటైనర్ బయలుదేరిపోయింది. కానీ సంధ్యా ఆక్వా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? పదిహేడో తేదీన జనవరి పదిహేడో తేదీన బ్రెజిల్లో ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారు ఈ కంటైనర్లో ఉన్నటువంటి పదార్థాలని చెక్ చేసి సర్టిఫికేట్ ఇచ్చారంట. ఆశ్చర్యం ఇట్లా మీకు? ఎంత విడ్డూరంగా ఉందండి. జనవరి పద్నాలుగున కంటైనర్ వెళ్ళిపోయింది బ్రెజిల్ నుంచి. కంటైనర్తో షిప్ బయలుదేరిందని చెప్పి ఆ కంటైనర్ని తరలించినటువంటి ఓషన్ నెట్వర్క్ ఎక్స్ప్రెస్ కంపెనీ చెప్తా ఉంది, జనవరి పద్నాలుగు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి కంటైనర్ శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరి వెళ్ళిపోయిందని ఇంత క్లియర్గా ఆ కంపెనీ చెప్తా ఉంటే, పాప సంధ్యా ఆక్వా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారండి? పదిహేడో తేదీన Brazil government of agriculture, ministry of agriculture వారు పదిహేడో తేదీ సర్టిఫికేట్ ఇచ్చారంట. అంటే కంటైనర్ తీరం దాటి, బ్రెజిల్ తీరం దాటి వెళ్ళిపోయిన తర్వాత ఏం చెక్ చేశారు సార్ వచ్చి? ఎలా చెక్ చేస్తారు సార్? ఇవాళ మేము అడుగుతా ఉన్నాం సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ వారిని, కోనం వీరభద్ర వారిని, కోనం పూర్ణచంద్ర వారిని, వారిద్దరిని వెనకుండి నడిపిస్తున్నటువంటి విజయసాయిరెడ్డి కానీ జగన్ రెడ్డి డ్రగ్ మాఫియాని అడుగుతా ఉన్నాం. జగన్ రెడ్డి డ్రగ్ మాఫియాని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇటువంటి తప్పుడు ప్రెస్ నోట్లు ఇప్పిస్తారా?
కంటైనర్ జనవరి పద్నాలుగో తేదీన బ్రెజిల్ తీరం దాటి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే పదిహేడో తేదీన అక్కడ మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారంట కంటైనర్లో ఉన్న పదార్థాలన్నీ చెక్ చేశారంట. ఇవన్నీ స్వచ్ఛమైనటువంటి డ్రగ్ ఈస్టు, పాపం డ్రై ఈస్టు, దీనిలో అసలు ఎటువంటి పదార్థాలు ఏం కలవలేదని వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చారంట. దీన్ని బట్టి అర్థం చేసుకోండి రాష్ట్ర ప్రజలందరూ, ఇంకా ఇటువంటి పచ్చి అబద్ధాలు చెప్పి ఏ రకంగా ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. రవాణా చేసినటువంటి కంపెనీ ఓషన్